అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చ్ ఇరవై తొమ్మిది రాత్రి శని కుంభం నుంచి మీనంలోకి మారబోతున్నారు. అంటే ఒక రెండున్నరేళ్ల పాటు ఆయన కుంభరాశిలో ఉన్నారు, తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. మీనరాశిలో కూడా ఒక రెండున్నరేళ్ల పాటు ఉండబోతున్నాడు. ఈ రెండున్నర ఏళ్ల పాటు ఉన్నప్పుడు కొన్ని కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలను ఇస్తే, కొన్ని రాసుల వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితుల్ని అలాగే ఇబ్బందికరమైన విషయాలను కూడా కొంత కలిగిస్తూ ఉంటాడు. మరి ఇలాంటప్పుడు ఈ శని మారినప్పుడు మనం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ప్రత్యేకించి ఏ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వారికి బాగుంటుంది? ఎందుకంటే శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కావాలి. శనైశ్వరుడికి సంబంధించి మనకి ఎంత మంచి అనుగ్రహం ఉంటే అంతవరకు మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన పనులు అనేవి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకని శని శనైశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ఎటువంటి పరిహారాలు పాటిస్తూ ఈ రెండున్నర ఏళ్ల పాటు కూడా ఉండాలి అని గమనిద్దాం. ఒకటో విషయం గమనించాల్సింది ఏంటంటే, సాధారణంగా చాలామంది ఏం చేస్తుంటారంటే ఏదైనా ఒక పరిహారం చెప్పిన వెంటనే దాన్ని కొంతవరకు చేసి మానేస్తారు. అయితే శనైశ్వరుడు గనక మీకు ఇబ్బందికరంగా ఉన్నాడు అని జాతక పరిశీలన చేసి మీకు చెప్తే, అంటే ఇప్పుడు మామూలుగా మనం ఏమనుకుంటాం, ఏల్నాటి శని అనుకుంటాం. ఏల్నాటి శని అని అంటే కుంభ, మీన, ఇప్పుడు మేషరాశి వారికి. సో కుంభ, మీన, మేషరాశి వారు వారి ఏల్నాటి శని అయ్యేంత వరకు కూడా వారు కుదిరినంత మేర పరిహారాలు చేసుకుంటూ రావాలి. పరిహారం ఎంత బాగా చేస్తారో అంత బాగా మీకు తీవ్ర ఫలితాలు అనేవి ఉండవు. కొంతవరకు ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బంది అలా ఊరికే మిమ్మల్ని టచ్ చేసి వెళ్ళిపోతుంది. అదే మనం ఏదో ఒక్కసారే చేసుకున్నాం, పరిహారం అనేది ఏదో ఒక్కసారే చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ పరిహార ఫలితం అనేది మీకు అంత బాగా రాదు. అందుకని ఫస్ట్ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను చేసుకుంటున్న ఈ పరిహారము నాకు ఎంత బాగా సక్సెస్నిస్తుంది. ఎందుకంటే అందరం కూడా ఒకలాంటి భయంలోనే ఉంటాం. ఆయన ఏంటంటే మనని చెక్ చేస్తూ ఉంటాడు. మనం ఎంత నీతి నిజాయితీగా ఉంటాము, ఎంత కష్టపడి పని చేస్తాము, ఎంత బాగా శ్రమ పడతాము, దానికి తగినట్టుగా ఆయన ఫలితాలను మనకి ఇస్తూ ఉంటాడు. అంతే తప్ప మనం నిదానంగా పనిచేద్దాంలే, బద్ధకంగా పనిచేద్దాంలే, అప్పులతోటి సమయం గడుపుదాంలే, లేకపోతే అప్పులు దొరుకుతున్నాయి కదా అప్పులు తీసుకొని వాడుకుందాంలే, తర్వాత ఎప్పుడో తీరుద్దాంలే, లేకపోతే అప్పుడప్పుడు హాయిగా ఉన్న ఉద్యోగాలు కూడా మానేసి వ్యాపారాల్లోకి వస్తూ ఉంటారు. ఇలాగా కొన్ని కొన్ని అంటే ఆ జాతక ప్రభావం అనుకోవచ్చు, లేకపోతే ఈయన కర్మకారకుడు కదా, మన చేత ఏదో ఒక కర్మని చేయిస్తూ ఉండాలి. ఆ కర్మ అనేది పాజిటివ్ అవ్వచ్చు, నెగటివ్ అవ్వచ్చు. కాబట్టి పాజిటివ్ అయినా నెగటివ్ అయినా కూడా శనేశ్వరుడి యొక్క అనుగ్రహం మన పైన ఉంటే మనము ఎక్కువ ఇబ్బందులు పడము అని మాత్రం గ్రహించాలి. మరి ఇప్పుడు ఈ శని మారుతున్నప్పుడు ఏ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి అనే విషయాన్ని గమనిద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. మేషరాశి వారికి ముఖ్యంగా మీరు గమనిస్తే ఆల్మోస్ట్ ఒక రెండున్నరేళ్ల పాటు వాళ్ళకి చాలా విషయాలలో పాజిటివ్గా ఉంది, వాళ్ళకి చాలా విషయాలలో అనుకూలంగా ఉంది, ఉద్యోగంగా అనుకుందాం, ఆర్థికంగా అనుకుందాం, అనేక విషయాల్లో. కానీ ఎప్పుడైతే శని ద్వాదశంలోకి వెళ్తాడో ఖర్చులు అనే వాటిని ఎక్కువ ఇస్తూ ఉంటాడు. అనుకున్న పనులలో అంత పురోగతి అనేది చూపించడు. అది కొంచెం మీకు ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. అందుకని మీరు ఎటువంటి పరిహారం చేయాలి? మామూలుగానండి అరుణాచలం అని చెప్పి మనందరం వెళ్ళాం, అందరం గిరి ప్రదక్షిణలు చేసాం. ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వారు ఈ రెండున్నర ఏళ్ళు కూడా అరుణాచలానికి వెళ్ళటం అలవాటు చేసుకోవాలి. ఒక్కసారి కాదు, కుదిరినప్పుడల్లా. నేను ఇవాళ్లే వెళ్ళండి, రేపే వెళ్ళండి అని చెప్పను. రెండున్నర ఏళ్లలో కుదిరినప్పుడల్లా అరుణాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. ఇది ఒకటోది. రెండో విషయం ఏంటంటే ప్రతిరోజు కూడా అరుణాచలాష్టకం చదువుతూ ఉండాలి. ఇవి రెండు చెయ్యాలి. ఇది కంపల్సరీగా మీరు ఆచరిస్తూ ఉంటే శని ప్రభావం మీ పైన ఎక్కువగా కనిపించదు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఏల్నాటి శనిలోకి ఎంటర్ అయ్యారు కాబట్టి ఏల్నాటి శనికి ఎంటర్ అయినప్పుడు మీరు తీసుకునే డెసిషన్స్ కానీ, మీరు చేసే పనులు కానీ, మీ ఆర్థిక వ్యవహారాలు కానీ మీ ప్లానింగ్కి తగినట్టుగా ముందర అనుకుంటారు అద్భుతంగా ఉంది, ఇంకే ఉంది, నేను చాలా బాగా ప్లానింగ్ చేశాను అనుకుంటారు. కానీ అక్కడ మీరు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కనుక అటువంటి ఇబ్బందులకి మీరు లోను కాకుండా ఉండటం కోసం మీరు ఈ పరిహారం అనేది చేస్తూ ఉండండి. వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం గమనిస్తే వృషభ రాశి వారికి కొంతవరకు పర్వాలేదు. అయితే ఏంటంటే ఈయన బాగానే ఉంటాడు, మంచి ఫలితాలనే ఇస్తూ ఉంటాడు. అలాగే చాలా వరకు కూడా అనుకున్న విషయాల్లో కొంచెం సక్సెస్ రేట్ని కూడా పెంచుతూ ఉంటాడు. కాబట్టి ఏంటంటే వృషభ రాశి వారికి మెయిన్గా ఉద్యోగ వ్యాపారాల్లో కొంత అనుకూలత రావటం, ఆర్థికంగా కొంత పురోగతి ఉండటం, కొంత బంధువర్గీయులతో మంచి స్నేహబంధాలు పెరగటం, ఇలాంటివి కొన్ని పాజిటివ్ పాయింట్స్ అనేవి మీకు కనపడుతూ ఉంటాయి.
కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఎందుకంటే ఇంకా వీళ్ళకి మంచి పురోగతి ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి. ఇప్పుడు ఎప్పుడు కష్టము, ఎప్పుడు దుఃఖము, ఎప్పుడు బాధే కాదు కదా. కాబట్టి ఈ రాశి వారికి ఈయన మంచి ఫలితాలను ఇస్తున్నాడు, చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తున్నాడు. కాబట్టి పాజిటివ్ ఫలితాలను ఇస్తున్నాడు గనక మనం ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. మరి ఈయనని ఏ విధంగా ఆరాధన చేయటం అంటే, శని మనకి రెండున్నర ఏళ్ల పాటు ఇక్కడ మీనరాశిలో ఉండగా మీరు ఎటువంటి ఆరాధన చేయాలి అని అంటే, మీరు ద్రాక్షారామం వెళ్తూ ఉండాలి. ద్రాక్షారామం వెళ్ళటం, అలాగే భీమేశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటూ ఉండటం, దీంతో పాటు కుదిరినప్పుడల్లా అభిషేకాలు చేయించుకోవటం. ముఖ్యంగా మీరు ఎంత బాగా అభిషేకాలు చేస్తారో మీకు అంత బాగా ఫలితాలు వస్తాయి. మీ ఇష్టం, మీరు పంచద్ర మామూలుగా మనం అభిషేకం చేసేందుకు పాలు, నెయ్యి, పెరుగు, వీటితో పాటు మనము మామూలుగా పంచామృతాలు, చక్కెర ఇవన్నీ వాడతాం. వీటితో పాటు పుష్పాలు, పుష్పాలతో పాటు సుగంధ ద్రవ్యాలు, వీటితో పాటు నువ్వుల నూనె, వీటిని కూడా మీరు స్వామివారికి, అలాగే షుగర్ కేన్ జ్యూస్ అంటాం, చక్కెర చక్కెర మామూలుగా చెరుకుగడ్డ రసము, ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా మీకు ఆర్థికంగా పురోగతిని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. తర్వాత మనం మిథున రాశి వారి ఫలితాలను చూద్దాం. శని మారుతున్నాడు. శని వీరికి కూడా దశమంలోకి రాబోతున్నాడు. కాబట్టి దశమంలోకి వచ్చే శని ఆర్థికంగా కొంతవరకు వీరికి పర్వాలేదు అనుకుంటున్నా, ముఖ్యంగా వీళ్ళకి ఉద్యోగానికి సంబంధించి కొంచెం ప్రాబ్లం అయితే ఇస్తూ ఉంటాడు. అందుకని ఉద్యోగానికి సంబంధించి ప్రాబ్లమ్స్ ఇవ్వటం, అలాగే కొంతవరకు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి ఇబ్బందులు పడటం, కొంచెం శ్రమ అధికంగా ఉండటం, ప్రయాణాలు లాంటివి ఉండటం, ఇలాంటివి కొంచెం ఉంటాయి. కుటుంబ సభ్యులతోటి దూరంగా ఉండటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా చిదంబరంలోని నటరాజస్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండటం, దీంతో పాటు వీరు ఓం శ్రీ వర్ధనాయ నమః, ఇది ముఖ్యంగా ఉద్యోగాలకి సంబంధించి, వ్యాపారాలకి సంబంధించి ఈ మంత్రం నిరంతరం మీరు చేసుకుంటూ ఉంటే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. స్వామి వారిని జాజి పూలతోటి పూజించండి, ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రెండున్నర ఏళ్ల కాలంలో కుదిరినప్పుడల్లా చిదంబరం వెళ్ళి నటరాజస్వామి వారి దర్శనం కూడా చేసుకుంటూ రండి. ఇంకా కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూస్తే, కర్కాటక రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరికి కూడా శని కొంతవరకు భాగ్యస్థానంలోకి వస్తున్నాడు. భాగ్యస్థానంలోకి వచ్చే శని కొన్ని హఠాత్తుగా కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తూ ఉంటాడనమాట. ముఖ్యంగా జీవిత భాగస్వామికి సంబంధించి, లేకపోతే వారి ఆర్థికపరమైన విషయాల గురించి, వారు చేసే పెట్టుబడుల గురించి ఇలాంటివి కొన్ని ఉంటాయన్నమాట. వీటి మీద ఎక్కువగా వారి కుటుంబం గురించి ఇలాంటివన్నీ కూడా, వారి ఆరోగ్యం గురించి ఇలాంటివి కొన్ని చేంజెస్, బట్ సడన్ చేంజెస్ అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొంచెం చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని రాసుల వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తే కొన్ని రాసుల వారికి మామూలు ఫలితాలను ఇస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈయన అంత పెద్ద ఫలితాలు ఇస్తాడని మనం చెప్పం, కానీ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు, రుణాలకు సంబంధించి, కోర్టు విషయాలకు సంబంధించి జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందే. అయితే మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తామన్నా, మంచిగా భగవద్ దర్శనం చేసుకుంటామన్నా ఇలాంటి వాటిల్లో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చెయ్యాలి అని అంటే మీరు మామూలుగా క్షీరారామం వెళ్ళి అక్కడ శివుడిని ఆరాధన చేస్తూ ఉండటం, అలాగే దీంతో పాటు శివుడి యొక్క యజుర్మంత్రం చదువుతూ ఉండాలి ప్రతిరోజు కూడా. మరి ఈ రాశి వారు ఎటువంటి ఆరాధన చేయాలి, లేకపోతే శివ శనేశ్వరుడి యొక్క ప్రభావం మీ పైన తక్కువగా ఉండటం కోసం ఏం చేయాలి అని అంటే మీరు జంబుకేశ్వరుడిని దర్శనం చేసుకుంటూ ఉండాలి టూ అండ్ హాఫ్ ఇయర్స్. అలాగే శివుడి శివుడి యొక్క యజుర్మంత్రం, శివ యజుర్మంత్రం చదువుతూ ఉండాలి. దీని వలన కూడా మీకు ఇందాక మనం చెప్పుకున్న ఇబ్బందుల నుంచి మీరు బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా